శ్రీలత, శ్రీలత, ఎవరు శ్రీలత? చేయి పైకెత్తాలా?
ప్రైజ్లాడన్న.
ఏం పేరు నీ పేరు?
శ్రీలత అన్న.
శ్రీలత. ఎక్కడి నుంచి వచ్చావు?
పెనమలూరు నుంచి వచ్చాను.
పెనమలూరు అంటే ఇక్కడే. ఓ రైట్.
మా
ఏమి నీ కుమారుడి సమస్య చెప్పు.
వ్యసనాలతో, చెడు సహవాసాలు, చదువు నిర్లక్ష్యం చేసి మమ్మల్ని ఎదిరించడం.
ఏం చేస్తుంటాడు?
7th inter second year చదువుతున్నాడు.
Intermediate second year, వ్యసనాలకు అలవాటు పడ్డాడు.
second year చదువుతున్నాడు.
ఏం పేరు నీ బాబు పేరు?
నందకుమార్.
నువ్వు వచ్చే సంగతి నాకేమని చెప్పావా?
చెప్పలేదు బ్రదర్,
రైట్. నీ పేరు నాకేమని తెలుసా? లేదు.
తెలియదు బ్రదర్.
పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను పేరు పెట్టి పిలిచాడు. అబ్రాడ్లో ఉన్న ఆవిడ ఎన్నిసార్లు నీ కొరకు ప్రార్థన చేయించుంటుందటైతే దేవుడు నీ మొర్ర విన్నాడు, ఆవిడ మొర్ర విన్నాడు.
అవునన్నా, బాబు వచ్చాడన్నా.
బాబు వచ్చాడా? కమాన్. ఎక్కడున్నాడు బాబు? నందకుమార్ ఎక్కడున్నావు? పరిగెత్తుకుంట్రా. నందకుమార్, అమ్మ నీ కొరకు ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. అమ్మ నీ కొరకు చాలా బాధపడుతుంది. నువ్వు చాలా చిన్న వయసు. ఇదే వయసులో నేను కూడా మా అమ్మ మాట వినలే. నీ వయసులోనే నేను కూడా దారి తప్పాను. జీవితం పాడైపోయింది. నా చదువంతా పాడైపోయింది. లోకంలోకి వెళ్ళిపోయాను. లోకంలో చెడ్డ స్నేహితులతో తిరిగి నా జీవితం ఏమైపోయిందంటే రాను రాను హత్యలు చేయడం, కిరాయి మర్డర్లు చేయడం కాడికి వెళ్ళిపోయింది. మనుషుల్ని డబ్బుల కొరకు చంపడం దగ్గరికి వెళ్ళిపోయింది నా జీవితం. నీ వయసే, నీ వయసే. నీలాగా నేను కూడా చదువుకుంటున్న తరుణంలోనే నేను కూడా మా అమ్మ మాట వినలే, పాడైపోయాను, నాశనమైపోయాను. తద్వారా నేను అనుభవించిన భయంకరమైన శిక్ష ఏంటంటే కొన్ని నెలలు, కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాల పాటు పోలీస్ జీవితం, పోలీస్ లాకప్పులు అనుభవించాను. నందకుమార్, అమ్మ నీ కొరకు ప్రార్థన చేస్తూ కన్నీరు గారుస్తున్నప్పుడు అమ్మను బట్టి దేవుడు నిన్ను బట్టి అమ్మను పిలిచాడు. నీకేమనిపించింది అమ్మ ఇక్కడికి రాగానే? చెప్పు.
దేవుడే పిలిచాడు అనిపించింది.
అమ్మను నిన్ను బట్టి దేవుడు పిలిచాడు కదా, నీకేమనిపిస్తుంది మరి ఇప్పుడు?
నాతో కూడా దేవుడు మాట్లాడతాడు అనిపిస్తుంది.
మాట్లాడతాడనిపిస్తుంది. చెడు స్నేహితులు, చెడ్డ వ్యసనాలు, లోక సంబంధమైన స్నేహితులతో ఇంకా తిరగాలనిపిస్తుందా ఇప్పుడు ఈ క్షణం నుంచి కూడా?
అనిపించి
ఏమనిపిస్తుంది ఇప్పుడు నీకు?
మారాలనిపిస్తుంది.
గట్టిగా చెప్పకూడదా?
నువ్వు మారితే, నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి ఒక నిబంధన చేసింది. నాతో ఆ సంగతి చెప్పలే, ఇప్పుడు నీతోనే చెప్పుద్ది. ఇప్పుడు చెప్పిస్తాను. ఏం చేసావు ఆవిడ ఆయన గురించి నువ్వు నిబంధన?
ఏదైనా దేవునిలోనే బిడ్డ ఎదగాలని, దేవునిలోనే ఉండాలని.
దేవుళ్ళో ఎదగాలని, నీవు దేవుని కొరకు బ్రతకాలని నీ తల్లి నిబంధన చేసుకున్నది. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు నాతో చెప్పాడు, నందకుమార్, చెడ్డ స్నేహితులను వదిలేస్తావా?
వదిలేస్తాను సార్.
లోకము వ్యసనాలను విడిచిపెడతావా?
విడిచిపెడతాను.
నీకేమనిపిస్తుంది చెప్పు.
వ్యసనాలన్నీ ఆపేసి మంచిగా దేవుళ్ళలోకి రావాలని
రావాలని ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ తల్లి నీ కొరకు చాలా కన్నీరు గార్చింది. అందుకని ఈరోజు అమ్మను దేవుడు పిలిచాడు. నందకుమార్, నీవు దేవుని కొరకు ప్రతిష్ఠించబడవలసిన వ్యక్తివి. దేవుడు పనిలో నీ తల్లి నువ్వు కనబడాలని, దేవుని పని నీ ద్వారా జరిగించాలని ఆశపడ్డది. ఏదైతే నీ తల్లి ఆశించిందో ఆ ఆశ ఈ దినమున దేవుడు నీ ద్వారా చేయబోతున్నాడు. నందకుమార్, నీ మీదకు దేవుని ఆత్మశక్తిని విడుదల చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ నిన్ను తాకుతున్నాడు నందకుమార్. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ అబ్బా శ్రీలత, నీ కుమారుణ్ణి మార్చి నీకు యేసయ్య అప్పగిస్తున్నాడు.
వందనాలన్నా, చాలా వందనాలు, చాలా హ్యాపీ అన్న, వందనాలన్నా.
సంతోషమా? సంతోషమా? ఎట్లా ఉంది నీకు?
రిలీఫ్గా ఉంది.
రిలీఫ్గా ఉంది. దేవుని కొరకు బ్రతుకు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయిలో వాడుకుంటాడు. ఇలాంటి వేల మంది జనంలో నువ్వు ఒక సాక్షిగా నిలబడబోతున్నావు. నీ చదువుని దేవుడు బ్లెస్ చేస్తున్నాడు. నీ చేతిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఇది పై చేయిగా ఉంచబోతున్నాడు. God bless you. రోలాస్.